హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకొక గులాబీ వీడియోతో ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను ఈ వీడియోలో గులాబీ మొక్కలు ఇలా ఎక్కువగా కొత్త చిగుర్లు రావడానికి, గులాబీ పువ్వులు పెద్ద సైజులో పూయడానికి ఏం చేయాలి, ఎలాంటి టిప్స్ పాటించాలి, ఏ Fertilizer ఇవ్వాలో చెప్తాను. ఈరోజు నేను చూపించబోయే Fertilizer గులాబీ మొక్కలకు the best fertilizer అండి. మంచి ఆర్గానిక్ లిక్విడ్ Fertilizer చూపించబోతున్నాను. అలాగే చలికాలంలో గులాబీ పువ్వులు ఎంత అందంగా పూస్తాయో, ఆ పువ్వులను సరిగ్గా పూయనివ్వకుండా మొక్క బలంగా పెరగకుండా చేసే చీడపీడలు ఎన్నో పడుతూ ఉంటాయి. క్లైమేట్ చల్లగా ఉండడం వల్ల గులాబీ మొక్కకు చలికాలంలో ఫంగస్ కూడా పెద్ద సమస్యగా మారుతుంది. వాటన్నింటి నుండి గులాబీల్లో వచ్చే ఫంగస్, పెస్ట్ అటాక్ నుండి మొక్కను ఎలా కాపాడుకోవాలో ఒక మంచి organic fungicide and organic insecticide కూడా చెప్తాను. ఈ టిప్స్ అన్ని పాటిస్తే మీ గులాబీ మొక్కలు ఆరోగ్యంగా పెరిగి ప్రతి మొక్కలో కొత్త చిగుర్లు వచ్చి ప్రతి కొమ్మ చివర పువ్వులు పూస్తాయి, మొగ్గలు వస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ టిప్స్ తెలుసుకుందాం. Fertilizer గురించి కూడా తెలుసుకుందాం. Let's get started. గులాబీ మొక్కలో ముందుగా కొత్త చిగుర్లు ఇలా మా మొక్కలో వచ్చినట్లు రావాలంటే ఒక మంచి టిప్ తెలుసుకుందాం. గులాబీ మొక్క బుషీగా పెరగాలన్నా, మొక్కలో గ్రోత్ ఇలా ఎక్కువగా రావాలన్నా మనం టైం టు టైం ఎప్పటికప్పుడు సాఫ్ట్ ప్రూనింగ్ చేయాలి. వాడిపోయిన పువ్వులను కట్ చేసేయాలి. వాటిని మొక్కకు అలాగే వదిలేస్తే మొక్కలో బలాన్నంతా అవే తీసేసుకుంటాయి. కొత్త చిగుర్లు తొందరగా రావు. మనం పూసిన పువ్వులను ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేయడం లేదా పువ్వులు వాడిపోయిన వెంటనే ఇలా కట్ చేయడం, డెడ్ హెడ్డింగ్ చేయడం చేస్తే మొక్కలో కొత్త చిగుర్లు ఎక్కువగా వస్తాయండి. నేను ఈ మొక్కకు ప్రూనింగ్ చేసి పది రోజులైంది. కొత్త చిగుర్లు ఎంత బాగా వస్తున్నాయో చూడండి. మొగ్గలు కూడా చాలా వస్తున్నాయి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం గులాబీ మొక్కకు ప్రూనింగ్ చేసిన వెంటనే నైట్రోజన్ ఎక్కువ ఉండి మొక్కలో గ్రోత్ని పెంచే ఫెర్టిలైజర్ని ఇవ్వాలి. అన్ని మొక్కల్లో కూడా బాగా గ్రోత్ రావడానికి, బేజల్ షూట్స్ ఎక్కువ రావడానికి, ఈ బేజల్ షూట్స్ చూడండి, గ్రాఫ్టింగ్ పోర్షన్ నుండి ఎన్ని వస్తున్నాయో. ఇలా ఎక్కువగా బేజల్ షూట్స్ రావడానికి, మొక్కలో కొత్త చిగుర్లు రావడానికి ప్రూనింగ్ చేసిన రోజే కంపోస్ట్ మొక్కకు ఇవ్వాలి. నెలకొకసారి ఖచ్చితంగా కంపోస్ట్ని అన్ని మొక్కలకి ఇవ్వాలి. ఇందులో నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది. ఇంకా మొక్కల ఎదుగుదలకు కావలసిన పూర్తి పోషకాలన్నీ ఇందులో ఉంటాయి. మీరు కంపోస్ట్ ఇచ్చేటప్పుడు అందులో ఒకటి రెండు చెంచాలు వాడేసిన టీ పొడిని కలిపివేయండి. యూజ్డ్ టీ పౌడర్ అండి ఇది. నేను మా ఇంట్లో టీ చేశాక వచ్చిన టీ పొడిని శుభ్రంగా వాష్ చేసి రెండు రోజులు ఎండలో ఎండబెట్టాను. ఖచ్చితంగా వాష్ చేసి అప్పుడే మొక్కలకు ఉపయోగించాలి టీ పౌడర్ని. మీరు డైరెక్ట్ ఫ్రెష్ టీ పౌడర్ కలపాలి అనుకుంటే ఒక్క అర చెంచా కలపండి, లేదా ఇలా వాడేసిన టీ పొడి అయితే రెండు చెంచాలు ఈ కంపోస్ట్లో కలపండి. కంపోస్ట్లో నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది.
కొత్త చిగుర్లు వేగంగా వస్తాయి. అలాగే టీ పొడిలో టానిక్ యాసిడ్ ఉండడం వల్ల కుండీలో మట్టిని ఎసిడిక్ నేచర్లో ఉంచుతుంది. గులాబీలకు సాయిల్ ఎప్పుడూ కూడా ఎసిడిక్ నేచర్లోనే ఉండాలి. అప్పుడే మనం ఇచ్చే పోషకాలు, ఫెర్టిలైజర్స్ అన్నీ వేర్లు ద్వారా గులాబీ మొక్క బాగా తీసుకుంటుంది. ఈ గ్రోత్ ఫెర్టిలైజర్ని మీరు నెలకొకసారి మాత్రమే ప్రూనింగ్ చేసిన వెంటనే ఇవ్వాల్సి ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఇవ్వకూడదు. సాయిల్ని లూజ్ చేసి ఇవ్వాలండి. మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు ఎప్పుడూ కూడా సాయిల్ని లూజ్ చేసే ఇవ్వాలి. మట్టిని గట్టి పడకుండా లూజ్ చేయడం వల్ల వేరు భాగానికి ఆక్సిజన్ సప్లై బాగా జరుగుతుంది, వేర్లు బాగా డెవలప్ అవుతాయి. ఇప్పుడు గులాబీ మొక్కల కోసం ఇంకొక టిప్ తెలుసుకుందాం. కొత్త చిగుర్లు వచ్చే సమయంలో చలికాలంలో చీడపీడలు ఎన్నో మొక్కకు పడుతూ ఉంటాయి కదా. గులాబీ మొక్కకు ఫంగస్ కూడా వేరు భాగంలో ఆకులపైన వస్తూ ఉంటుంది. ఈ మొక్కకు లైట్గా లీఫ్ కర్ల్, ఆకుముడత తెగులు వచ్చింది చూసారా? గులాబీల్లో ఎక్కువగా ఇది సమస్యగా మారుతుంది. అలాగే పౌడరీ మైల్డ్యూ, ఆకులపైన ఇలా తెల్లగా ఫంగస్ రావడం, ఉప్పులాగా పడుతుంది. ఇంకా గులాబీ ఆకుల్లో కొన్నింటికి లీఫ్ స్పాట్ ఫంగస్ రావడం, ఆకంతా పసుపు రంగులోకి మారి పైన ఇలా చిన్న చిన్న మచ్చలుగా బ్రౌన్ స్పాట్స్ వస్తాయి. దీన్నే లీఫ్ స్పాట్ ఫంగస్ అంటారు. ఇంకా ఎఫిడ్స్, పేనుబంక కూడా పడుతూ ఉంటుంది. దీనికి లైట్గా వైట్ కలర్లో చిన్న ఇన్సెక్ట్స్ ఉన్నాయి చూడండి. ఇలా ఎన్నో రకాల సమస్యలు గులాబీ మొక్కలు వస్తుంటాయి. వీటన్నింటికి కూడా మనం ఒక మంచి ఆర్గానిక్ ఫంగిసైడ్ కమ్ పెస్టిసైడ్ని ఇంట్లోనే తయారు చేసుకుందాం. ఫస్ట్ బేకింగ్ సోడా తీసుకోండి. ఒక అర చెంచా బేకింగ్ సోడాలో మనం ఆవ నూనె లేదా వేప నూనెను ఒక్క ఫైవ్ ఎంఎల్ వరకు కలుపుకోవాలండి. తర్వాత ఇందులో ఒక్క చెంచా షాంపూ కానీ లిక్విడ్ హ్యాండ్ వాష్ కానీ ఏదైనా కలపండి. అలాగే ఒక్క పావు చెంచా పసుపు, టర్మరిక్ పౌడర్ కలపాలి. ఇవన్నీ కూడా ఒక లీటర్ హాట్ వాటర్లో బాగా మిక్స్ చేయాలి. గోరువెచ్చటి నీటిలో కలపండి. ఇలా నురగ వచ్చి అన్నీ బాగా కలిసే వరకు మిక్స్ చేసి ఒక గంట సేపు పక్కన పెట్టేయండి. గంట తర్వాత చూడండి, లిక్విడ్లో అన్నీ బాగా కలిసాయి కదా. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ లిక్విడ్ని వడకబెట్టాలి. ఇలా క్లాత్లోకి ఈ లిక్విడ్ని స్ట్రెయిన్ చేసి అప్పుడు మాత్రమే స్ప్రే బాటిల్లో వేసుకోండి. వడకబెట్టకపోతే ఇందులో చిన్న చిన్న పార్టికల్స్ ఏమైనా ఉంటే అవి స్ప్రే బాటిల్కి అడ్డుపడి స్ప్రే బాటిల్ పాడవచ్చు. కాబట్టి ఖచ్చితంగా వడకబెట్టండి. హాట్ వాటర్ బాగా వేడి తగ్గి చల్లారిన తర్వాత మనం మొక్క మీద స్ప్రే చేయాలి. ఫంగస్ ప్రాబ్లం మీ గులాబీ మొక్కలో ఉంటే ఈ స్ప్రేని మీరు ఉదయం సమయంలో చేయండి. ఒకవేళ pest problem, aphids, leaf curl, ఆకుముడత అలాంటివి మీ గులాబీ మొక్కలో ఉంటే ఈ స్ప్రేని సాయంత్రం ఈవినింగ్ సమయంలో చేస్తే మంచిది.
మళ్ళీ వారం రోజుల తర్వాత పెస్ట్ ఇంకా ఉంటే మళ్ళీ రిపీట్ చేయండి. ఈ విధంగా చేస్తే గులాబీ మొక్కలో వచ్చే ఫంగస్, పెస్ట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. ఇవన్నీ చేయలేకపోతే ఆన్లైన్లో హెచ్పిఎం సూపర్ సొనాటా అని ఒక మందు ఉంటుంది. గులాబీల్లో వచ్చే చీడపీడలకు ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒక ఎంఎల్ ఒక లీటర్ వాటర్లో కలపాలి. ఇది పూర్తిగా ఆర్గానిక్ ఇన్సెక్టిసైడే అండి, ప్రాబ్లం ఏమీ ఉండదు. గ్రోత్ ప్రమోటర్ కూడా. కొత్త చిగుర్లు ఎక్కువగా రావడానికి, వచ్చే చిగుర్లు తెగులు లేకుండా ఆరోగ్యంగా ఉండడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఇందులో ఫంగస్ ప్రాబ్లం కూడా ఉంటే సాఫ్ ఫంగిసైడ్ అని ఉంటుంది. అది ఒక గ్రాము ఒక లీటర్ వాటర్లో కలిపి ఈ రెండు ఒకే దాంట్లో కలిపేయచ్చు. ఒక ఎంఎల్ హెచ్పిఎం సూపర్ సొనాటా, ఒక గ్రామ్ ఏమో సాఫ్ ఫంగిసైడ్, రెండు కలిపి మీరు పదిహేను రోజులకు ఒకసారి గులాబీ మొక్కలకు స్ప్రే చేశారంటే మొక్కలు ఎటువంటి ఫంగస్ కానీ తెగుళ్ళు కానీ రావు. మన దగ్గర పువ్వుల మొక్కలన్నీ బాగా పూయడానికి కావాల్సిన ఎరువులు, ఫెర్టిలైజర్స్ సేల్ చేస్తున్నామండి. D A P, potash, Epsom salt, Almix cake, Almix fertilizer, cow manure, vermi compost ఇవన్నీ సేల్కి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్గా గులాబీ పువ్వులు పెద్ద సైజులో పూయడానికి, మంచి రంగుతో పూయడానికి గులాబీలకి ఇవ్వాల్సిన the best liquid fertiliser ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక లీటర్ వాటర్ తీసుకోండి. ఇందులో మనం మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవ చెక్కలను ఇలా పొడిగా చేసి తీసుకోవాలి. మస్టర్డ్ కేక్ అంటే ఆవాలు ఆయిల్ తీసాక వచ్చిన బై ప్రొడక్ట్ అండి. ఈ మస్టర్డ్ కేక్ అన్ని పువ్వుల మొక్కలకు ఒక మంచి ఫెర్టిలైజర్ అండి. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, జింక్ వంటి ఎన్నో సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. ఇది ఒక్క చెంచా వేయండి ఒక లీటర్ వాటర్లో. తర్వాత ఇందులో ఇంకొక చెంచా వేపపిండి, నీమ్ కేక్ పౌడర్, వేపపిండిని కలపాలి. వేపపిండిలో కూడా ఎన్పీకే ఉంటాయి, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. ఈ ఫెర్టిలైజర్ గులాబీ మొక్కలకు చాలా మంచిది. ఈ రెండు కూడా ఒక లీటర్ వాటర్లో వేయాలి. ఇందులో ఒక్క చెంచా బెల్లాన్ని పొడిగా చేసి వాటర్లో కరిగించి ఆ బెల్లాన్ని వేయండి. బెల్లాన్ని ఇందులో కలపడం వల్ల మొక్కలకు అవసరమయ్యే మట్టిని సారవంతంగా చేసే సూక్ష్మజీవులు, మైక్రోబ్స్ తయారవుతాయి. ఈ మూడింటిని నలభై ఎనిమిది గంటల పాటు ఫెర్మెంట్ చేయాలండి, పులియబెట్టాలి. నలభై ఎనిమిది గంటల తర్వాత చూడండి ఎంత మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ రెడీ అయిందో. దీన్ని మనం ఇలా డైరెక్ట్గా ఇవ్వకూడదు. చాలామందికి మస్టర్డ్ కేక్ ఇస్తే మట్టిలో ఫంగస్ వస్తుంది అని డౌట్ ఉంటుంది. ఫంగస్ మనం డైరెక్ట్గా ఇచ్చినా రాదు, లేదా ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ లిక్విడ్ని వడకపెట్టేయండి. బాగా ఒకసారి కలిపి లిక్విడ్ని వడకబెట్టండి. ఈ లిక్విడ్ని మనం వన్ is to two రేషియోలో డైల్యూట్ చేయాలి. ఒక వంతు ఫెర్టిలైజర్కి రెండు వంతులు నార్మల్ వాటర్ కలిపి మీ గులాబీ మొక్కలకు ప్రూనింగ్ చేసి కంపోస్ట్ ఇచ్చిన వారం రోజుల తర్వాత ఈ లిక్విడ్ ఇవ్వండి. ఈ లిక్విడ్ పదిహేను రోజులకు ఒకసారి ఇస్తే ప్రతి కొమ్మ చివర మొగ్గలు వస్తాయి, పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి. గులాబీలకు ఇది సూపర్ ఆర్గానిక్ టానిక్ అండి.
నేను రెగ్యులర్గా మా పూల మొక్కలన్నింటికి కూడా ఈ ఫెర్టిలైజరే ఎక్కువ ఇస్తూ ఉంటాను. Okay friends, that's all for today. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Bye.